మేడం గారు చెప్పండి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పులు ఎక్కువ చేస్తుంది, అప్పుల పాలనలో ఉంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నారు. నిజంగానే అప్పులు చేస్తా ఉంది ఈ గవర్నమెంట్?
అప్పులేం చేయట్లేదండి. అప్పులేం చేస్తుంది గవర్నమెంట్? అప్పులు ఎందుకు అయింది? అతను చేసింది ఏమన్నా రాబడి చేసి వచ్చే పనులు చేశాడు ఏంటి? ఏమన్నా అతను ఏమైనా కంపెనీలు తీసుకొచ్చాడా? ఏమన్నా ఇది చేసుకొచ్చాడని అతను ఏమన్నా రాబడి కంపెనీలు పెట్టాడు, అంత అమౌంట్ వస్తుంది, ఇంత అమౌంట్ వస్తుంది, దాని మీద మనకి అప్పులు లేకుండా చేశాడు అంటే లేదుగా. అతను చేసింది అప్పులేగా. అతను ఇంకెక్కువ అప్పులు చేశాడు. అప్పులు చేసిన అన్ని ఇవ్వకోకుండా, జనాలకు ఇవ్వకోకుండా, పేదలకు ఇవ్వకోకుండా, ఏ సబ్సిడీ నవరత్నాలు ఇవ్వకోకుండా, ఏమి చేయకోకుండా, ఏ మామూలుగా అతను తెచ్చింది ఒక వంద కోట్లు, ఐదు వందల కోట్లు తీసుకొస్తే వంద కోట్లు పంచి మిగతా వాళ్ళ వాళ్ళ ఖాతాలు వేసుకున్నారు.
అంటే ఇక్కడ ఈ నిన్న chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నాడు, ఏదైతే రాష్ట్రం అప్పుల పాలు అవటం వలన మనకు రా రావాల్సిన రాబడులు కూడా ఈ రావట్లేదు, జిఎస్టీ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సినవి కూడా మనకి ఇవ్వట్లేదు, అందే అభివృద్ధిలో కూడా కొంచెం మనం వెనకబడ్డామని చెప్పి అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారో? ఈయన ఏమన్నా అవన్నీ కాకి లెక్కలేగా chandrababu నాయుడు నోటికి ఏది వస్తుంది ఏది చెప్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఏది నిజం అంటారు?
మనం గత ప్రభుత్వంలో చూసామండి, ఏది కాకి లెక్కలో ఏ లెక్కలో ఎలా వేశారో, ఎలా రాష్ట్రాన్ని నాశనం చేశారో, ఎలా చేశారో అనేది మనం చూసాం. కాకి లెక్కల వరకు వెళ్ళారు. కాకి లెక్కలే ఉందండి, అసలు లెక్కలు చెప్పుకోకుండా దాసింది ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా ఐదు సంవత్సరాలు ఒక ప్రెస్ మీట్ పెట్టకుండా ఇప్పుడు పెడుతున్నారు ప్రెస్ మీటింగ్లు వీళ్ళు. ఏ ఆ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంతకుముందు ప్రెస్ మీటింగ్ పెట్టాడా? జనాల్లోకి వచ్చాడా? ఐదు సంవత్సరాలు నూట యాభై ఒక్క సీట్ ఇచ్చి గెలిపించిన వాళ్ళకి ఏం చేశాడండి అతను? ప్రజల్లోకి వచ్చాడా? ప్రజల్లోకి వచ్చాడా? ఏమైనా చేశాడా? ఏమైనా చేశాడా? ఒక ఎమ్మెల్యేలది ఉందా? ఎంపీలది ఉందా? ఏం లేదుగా. అంతా అతను ఒక్కడే నీ అంత పరిపాలన చేశాడు అతను.
కానీ ఆయన అంటా ఉన్నాడుగా, నేనే వస్తాను, నెక్స్ట్ గవర్నమెంట్ నాదే, నేనే వస్తాను, ఎవరు నా గురించి మాట్లాడితే వాళ్ళని రప్ప రప్ప నరికి చంపుతామని చెప్పి అంటున్నారు కదా.
మీకు ఒకటి అర్థమైందా? మే నేనే వస్తా అనే వరకు బాగానే ఉంది, తప్పులేదు, ఆశపడటం తప్పులేదు, రావచ్చేమో. కానీ రప్పా రప్ప కొత్త ఏంటండి అంటే ఏంటి అర్థం? ఈసారి నేను వస్తా, మిమ్మల్ని రప్పా రప్ప కోస్తాను, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మనకి ఇంటిస్తున్నాడండి అతను. అతను అతను ఎప్పుడు కూడా బాగానే ఉన్నాడు, మన ప్రజల్లోనే ఇది ఉంది. అతను ఫస్ట్ వచ్చినప్పుడు కూడా అదే చెప్పాడు, నేను వచ్చినాక చెప్తాను, వచ్చినాక చెప్తాను, వచ్చినాక చెప్తానని. అప్పుడు ఫస్ట్లో కూడా అతను పాదయాత్రలో అందరికి వార్నింగ్ ఇచ్చాడు. అతను ఇచ్చినప్పుడు మనోళ్ళు ఏమనుకున్నాం, మేమంతా మేము ప్రజలు ఏమనుకున్నామంటే అయ్యో మంచోడు అతను చేస్తాడు, వైఎస్ఆర్లా చేస్తాడని ఏదో చెప్పుకున్నాం, ఏదో అనుకున్నాం. అది కాదు, అతను ముందే చెప్పాడు. ఇప్పుడు కూడా మనకి ఇంటిస్తున్నాడు అతను, నేను వస్తే రఫా రఫా కోస్తానని. అది తెలు అది తెలుసుకుని ఇప్పుడు ఇంకా ఇంకా అతను తెప్పించుకుని రఫా రఫా కోయించుకుంటామేంటండి? అంత లేదు, అంత సినిమా లేదు అతనికి, అసలు అంత లేదు.
అంటే మరి ఏ ధైర్యంతో నేనే వస్తానని చెప్తున్నాడు ఆయన?
మరి ఎలా చెప్తాడు? నేను మళ్ళీ మళ్ళీ ఓడిపోతాను, ఒక సీటు కూడా రాదని చెప్పుకుంటాడా ఏంటి? చెప్పుకోడుగా, ఏ ఎవరు చెప్పుకోడుగా. అలా అలా ఎలా చెప్పుకుంటాడు అతను?
అదేవిధంగా చూస్తే ఈ రాష్ట్ర గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు ఏమిట్లేదు. చంద్రమో chandrababu నాయుడు కానీ, అటు లోకేష్ కానీ, అటు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు అప్పులైతే తెస్తున్నారు కానీ ఎవరికి సంక్షేమ పథకాలు అందట్లేదు కాబట్టి వీళ్ళ మీద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలని చెప్పండి. నిజంగానే ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలంటారు?
ఆల్రెడీ ఫోర్ ట్వంటీ ఏ వన్గా ఏ టూలుగా చాలా ఉన్నాయి కదండి కేసులు, ఎన్నో కేసులు ఉన్నాయి. వెళ్ళకోకుండా జైలుకి వెళ్ళకుండా మేనేజ్ చేసుకుని దాక్కుని దాక్కుని బతుకు అతనిది.
వైఎస్ఆర్ అధ్యక్షుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిది. అది ఆయన అలా అంటాం తప్పేముంది? ఆయన ఫోర్ ట్వంటీ కాబట్టి అందరూ ఫోర్ ట్వంటీలా కనిపిస్తారు ఆయనకి, కామన్ అది. అందులో మనం ఆలోచించాల్సింది అంత ఇదవ్వాల్సిన ఏం లేదు. అతనికి అతను ఫోర్ ట్వంటీ, అతను బ్యాచ్లో చాలామంది ఫోర్ ట్వంటీలు ఉన్నారు. అతను ఫోర్ ట్వంటీ అని అంటాడు అందరినీ, అందరు ఫోర్ ట్వంటీలో కనిపిస్తారు అతని కంటికి. మంచి చేసినా కూడా అతను చెడే కనిపిస్తుంది, ఎందుకంటే అతను చేసేది చెడు పనులు కాబట్టి. ఏం చేశాడు అతను? అతను ఏమైనా ఒక మంచి పని చేశాడా అండి? పరిపాలన ఉన్నప్పుడు అతను బయటికి రావడం తెరల పెట్టుకుని అడ్డం పెట్టుకుని వచ్చిన వ్యక్తి అతను ఎవరికైనా కనిపించాడా? ఎవరికైనా మాట్లాడా? ఏమన్నా చేశాడా? ఎవరన్నా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఎవరన్నా సరే ఏమన్నా చేశారా మా ప్రజలకి? ఎన్ని అంత అన్ని సీట్లు ఇచ్చి గెలిపించిన వాళ్ళకి ఏం చేశాడు అతను? ఏం చేయలే.
అదేవిధంగా నిన్న ఏదైతే పౌర విమానయాన శాఖకు సంబంధించిన మన ఎంపీ గారు ఉన్నారో రామ్మోహన్ నాయుడు గారు, మంత్రి గారు, ఆయన మన రాష్ట్ర పరువు తీస్తున్నాడు, ఫ్లైట్లన్నీ ఆగిపోయినా కూడా పట్టించుకోవట్లేదు, రీల్స్ చేసుకుంటూ కూర్చున్నాడు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన రీల్స్ చేసి కూర్చున్నాడు అంటారా, లేకపోతే గవర్నమెంట్ పరిపాలనకు సంబంధించిన అంశాలు చూస్తూ ఉన్నారంటారా?
ఆయన మాట్లాడితే అక్కడ ఎంత ఇదిగా ఉంటుందో అందరూ అందరూ విన్నారు. శాసనసభలో ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందో, పార్లమెంట్లో ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందో, పార్లమెంట్ దద్దరిల్లేని రోజులు ఉన్నాయి.
పార్లమెంట్
రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడితే పార్లమెంటు దద్దరిల్లిన రోజులు ఉన్నాయి. ఆయన ఆయన ఆ లాంగ్వేజ్లో అలా మాట్లాడి అలా మాట్లాడగల ఒక ఒక ఏకైక ఎంపీ మనకి రామ్మోహన్ గారు. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు వేరే ఆయన వచ్చారు, గుంటూరు ఆయన కాదు. ఆయన నెం అసలు నెంబర్ వన్ యూత్లో కానీ ఏదైనా సరే ఆయన మాట్లాడేటప్పుడు ఏదైనా సరే చక్కగా ఉంటుంది, బాగుంటుంది. ఆయన మీద బురద చల్లాలని ఒక ఇది తప్ప ఏం లేదండి. మంచిగా ఉంటుంది, ఆయన బాగానే మాట్లాడతాడు. అసలు ఏదో మాట్లాడాలని చెప్పి ఎవరో ఒకళ్ళు మంచిగా పేరు పేరుండి మంచిగా ఉన్న ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా బురద పుయ్యాలి అనే ఒక ఇది తప్ప ఏది లేదండి. వాళ్ళు ఎలా ఎలా వాళ్ళని భగనం చేయాలి, ఎలా వాళ్ళని ఇచ్చేయాలి అని తప్ప అసలు మంచి చేశారు, మంచి చేస్తే ఒప్పుకునే ఇది లేదు కదండి. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు మన గవర్నమెంట్ ఉందండి. అతను ఇళ్ల స్థలాలు ఇచ్చాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇళ్ల స్థలాలు ఇస్తే అతను ఇల్లు కట్టుకుంటాక అతను పట్టా తాకట్టు పెట్టుకుని మరీ రెండున్నర రెండు లక్షలు ఎంత ఇచ్చినట్టున్నాడు లాస్ట్ టైము. ఇప్పుడు మనోళ్ళండి ఇప్పుడు రెండున్నర లక్షల రూపాయలు పట్టా తాకట్టు పెట్టుకోకుండా ఇస్తున్నారండి ఇల్లు కట్టుకోమని. జగన్ ఇచ్చిన ఇల్లు మాకెందుకని వదిలేయలేదుగా. టెక్కో ఇల్లు ఏదో ఉన్నాయండి అప్పట్లో మన chandrababu నాయుడు గారు కట్టారు. అవి ఒక్క ప్లాట్ ఎవరికైనా ఇచ్చాడండి మీరు చెప్పండి? ఎన్నో వందలు వందల వేలు ఉన్నాయండి మన విజయవాడలో. అక్కడ జక్కంపూడి కాలనీ వైపు చూడండి ఒకసారి మీరు, వందలు వందలు ఇళ్ళు కట్టి ఉన్నాయండి. ఎవరికైనా అంత ఎవరి సంపాదన అంత ఎవరిది నాశనం చేశారు చెప్పండి మీరు? అది లేకుండా మళ్ళీ స్థలాలు కొని అదో పెద్ద అసలు ఎంత స్కామ్ అంటే అది స్థలాలు కొని ఇచ్చే స్కామ్ మామూలు స్కామ్ కాదు అది. ఏ
మరి ఈ గవర్నమెంటే చేస్తుందంట స్కామ్లన్నీ, ఈ గవర్నమెంట్లో జరుగుతున్నాయని చెప్తున్నాడు.
ఏం జరుగుతున్నాయండి? వాళ్ళకి ఇచ్చి పట్టాలు ఇచ్చి స్థలాలు ఎంతో మందికి వందల మందికి స్థలాలు ఇచ్చి ప్లాట్ చూపించుకోకుండా ఉన్నారు. చాలామంది అల్లాడిపోతున్నారు పే పేదవాళ్ళు వచ్చి. అండి మాకు ఇచ్చానని చెప్పారు, ఒక బా ఫామ్ ఇచ్చారు, బా ఫారం ఇచ్చారు, కానీ మాకు ప్లాట్ చూపించలేదు, మాకు ఎక్కడో తెలియదండి, మాకు ఇంతవరకు ఎక్కడో మాకు తెలియదండి అని వందల మంది వస్తున్నారు. ఇప్పుడు మా వెళ్ళి కనుక్కుంటున్నారు, ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి కనుక్కుంటున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు.
అదేవిధంగా
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు చూపిస్తున్నారు.
అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం జరగట్లేదు.
మోసాలు మోసం చేయడమే ప్రధాన అంశంగా చంద్రబాబు నాయుడు పరిపాలన సాగుతుందని చెప్పి అంటున్నారు. నిజంగానే మోసం చేస్తూ పరిపాలన సాగిస్తుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి.
ఒక విజన్తో వెళ్తున్నారండి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్తో వెళ్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారికి ఒక విజన్ ఉంది, ఆయన ఏం చేయాలో ఒక క్లారిటీ ఉంది, దేశాన్ని రాష్ట్రాన్ని ఎంత ముందుకు తీసుకెళ్లాలో ఎక్కడి వరకు తీసుకెళ్లాలో ఒక ఇది ఉంది. అవన్నీ ఉత్తి మాటలు, అవన్నీ పట్టించుకోరండి వీళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కళ్యాణ్ గారు కానీ, మన లోకేష్ గారు కానీ ఏం పట్టించుకుంటున్నారా మీరు చూసారా? పట్టించుకోవట్లే. వీళ్ళు మోగుతానే మురుక్కుంటానే ఉంటున్నారు. వీళ్ళు వీళ్ళ మాటలు మాకు అనవసరం, వీళ్ళ ముందుకు వెళ్ళిపోతున్నారు. వీళ్ళు కక్ష సాధింపులు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు కక్ష కక్ష సాధింపులు లేవండి. ఏ వాళ్ళు వచ్చేసారు మేము ఇది చేయాలనేది లేదు, ఎవరి మీద ఇది లేదు, ఎవరి పనులు వాళ్ళు చక్కగా చేసుకుంటున్నారు. ఎంతో రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉందని నేను నమ్ముతాను అంటాను. ఎందుకంటే పాడైపోయిన రోడ్లు వేశారు, పాడైపోయిన రోడ్లు వేస్తున్నారు. రోడ్లు అసలు ఏమన్నా ఉండేయండి, ఎంత ఇదిగా ఉండేదండి. అలాంటి రోడ్లన్నీ మంచిగా వేస్తున్నారు. గవర్నమెంట్ ఇంకేం చేయాలండి? మనకు రోడ్లు మంచిగా ఉంటే సరిపోదా? వైద్యం అంతా బాగా చేస్తే సరిపోదా? ఇంకేం కావాలి?
అంటే ప్రైవేట్ కాలేజీలు అమ్ముకుంటున్నారు, సీట్లన్నీ అమ్మేసుకుంటున్నారు, ప్రైవేట్ కాలేజీలు దారాదత్తం చేస్తున్నాం, మేము కోటి సంతకాలు సేకరణ చేస్తున్నాం అని చెప్పి అంటున్నారుగా.
వాళ్ళు ఏమైనా ఊరికే ఇచ్చారా ఏంటండి? వాళ్ళు ఏం ఊరికే ఇవ్వలేదుగా. వాళ్ళు అంతకన్నా ప్రైవేట్ కాలేజీలు అమ్ముకుంటే కాలేజీలు ఏముందండి అమ్ముకోవడానికి? వీళ్ళు మామూలు పబ్లిక్గానే వాళ్ళని అసలు మామూలు స్కాములు చేశారా చెప్పండి? ఏ అమ్మఒడి అన్నారు, ఎంత స్కామ్ అండి అది? ఇళ్ల స్థలాలు అన్నారు, ఎంత స్కామ్ అండి అది? ఎన్ని స్కామ్లు అండి? తిరుపతి లడ్డూని కూడా వదలలేదు కదండి, తెలిసిందేగా. తిరుపతి లడ్డూని వదిలేరా? వదలలా. ఇప్పుడు రీసెంట్గా ఆయన ఏమంటున్నాడంటే, ఒక తిరుపతిలో జరిగింది మీకు తెలుసు కదా ఇష్యూ, ఆయన ఏమంటున్నాడంటే ఒక డెబ్బై వేలేగా అంటున్నాడు ఆయన. అంటే డెబ్బై వేలు చాలా తక్కువగా ఉంది ఆయనకి. మరి అది దొంగతనము అంటే
అంటే ఇక్కడ భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చూసేదాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అతను భక్తుల్ని మనోభావాలను దెబ్బతీస్తాడండి. అతను పనే అతను, అది అది వేరే పని లేదు అతనికి, అదే పని అతనికి. భక్తులు ఏంటండి, అతను రాష్ట్రాన్ని ఇచ్చేస్తే ఆయన మనోభావాలు రాష్ట్రాలకు దెబ్బతీశాడు. ఆయన నూట యాభై ఒక్క సీట్ ఇచ్చిన వాళ్ళని రాష్ట్రానికి మనోభావాలు దెబ్బలు తీశాడు. ఒక భక్తులు ఏంటి, దేశాన్ని రాష్ట్రాన్నే మనకి అతను అతను ఒక ఇది కట్టుకున్నాడు. అతను ఒక ఏమనుకో సైకో అండి, అతను సైకో పరిపాలన చేశాడండి రాష్ట్రాన్ని. ఇప్పుడు కూడా సైకోలా మాట్లాడుతున్నాడు. రప్ప రప్ప కోస్తాము, అప్పుడేమన్నారు, బొచ్చో బొచ్చు బొచ్చు అన్నారు. అప్పుడు అప్పుడు ప్రతి ఒక్కళ్ళు చూపించడమేగా.
మరి
ఇతను మాత్రం ఎన్నిసార్లు చూపించాలా? పర్సనల్గా అటాక్ చేయలేదా కళ్యాణ్ గారిని?
అంటే రే రేపు పొద్దున వచ్చేది నేనే అని చెప్పి అంటున్నాడుగా.
అతనే వస్తాడండి. అతను ముందు జైలుకి వెళ్ళకుండా చూసుకోమని చెప్పండి. అదే అతను అయితే కనుక ఈ పాటికి అందరిని జైలు వేయటం కాదండి, రాష్ట్రము అసలు సర్వనాశనం అయిపోయింది ఈ పాటికల్లని. ఇప్పుడు కాబట్టి ఈ పద్దెనిమిది నెలలు అయిందండి వచ్చి గవర్నమెంట్. గవర్నమెంట్ ఎక్కడొచ్చిందో, ఎవరేం చేస్తున్నారో అసలు ఏమీ తెలియలేదండి నిజంగా. అసలు ఆ ఐదు సంవత్సరాల్లో ఏమైపోయింది, ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, రోజుకొక వింత, రోజుకొక బూతులు పంచాంగాలు, రోజుకొక ఇది అనమాట. అలా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా ఏం లేదండి, ప్రశాంతంగా ఉందనుకోవాలి. చాలా ప్రశాంతంగా ఉంది రాష్ట్రం ముందు, ప్రశాంతంగా ఉందండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, కక్ష సాధింపులు లేవు, నీట్గా ఉంది పరిపాలన. పిల్లల దగ్గరికి వెళ్తున్నారు, ఏ స్కూల్స్లో కనుక్కుంటున్నారు, అందరికీ అందుబాటులో ఉన్నారు ఫస్ట్ ముందు.
అవి కూడా అవి కూడా తప్పే అంటున్నాడు. పిల్లల దగ్గరికి వెళ్ళి చూస్తాం కూడా పెద్ద తప్పు అన్నట్టు మాట్లాడుతా ఉన్నారు. అది ఎంత ప్రచారం కోసం వెళ్తా ఉన్నారు, యాక్షన్ అండ్ కట్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని చెప్పి అంటున్నాడుగా.
ఇతను చేస్తుంది ఏంటి? ఇతను ఇతను చేయలేదా? ఇతను ఎవరన్నా గవర్నమెంట్ ఉన్న ప్రజల్లోకి రావాలి కదండి. మనకే నాకే ఉంది పెద్ద రాజమహల్, నేనే కట్టుకున్నాను, లో లోకులు మన ప్రజల సొమ్మంతా తినేసి కట్టుకున్నానని చెప్పి ఎప్పుడు ఆ కొంపలో ఉండేవాడు, తాడే తాడేపల్లి కొంపలో ఉండేవాడు. ఇప్పుడు ఆ కొంపలో ఉండి పరిపాలన చేద్దాం అనుకున్నాడు, అంతా అక్కడి నుంచి నడిపిద్దాం అనుకున్నాడు. ఆ కొంప ఒకటి ఉంది కదా, కట్టాడు కదా జనాలు సొమ్మంతా పోసుకొని అతను అన్నాడు. బయటకు రాకుండా ఏంటండి? నేను అదే చెప్తున్నా నేను. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి అయి ఉండి బయటికి రావాలి కదా, వచ్చాడా? ఒక ప్రెస్ మీట్ పెట్టాడా? ఇప్పుడు అప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? అతను గవర్నమెంటేగా. అసలు ఎంతవరకు ఎందుకండి, వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, చంపేశారని ఈ గవర్నమెంట్ లాస్ట్ టైం ఉన్నప్పుడు ఎంత చేశారు? ఏ నారావారి రక్త చరిత్ర అన్నాడు. ఏం మరి అతను ఐదు సంవత్సరాలు ఉన్నాడు, వాళ్ళ చెల్లిని ఎందుకు ఏడిపించకుండా అతను చెల్లితో ఎందుకు న్యాయం చేయలేకపోయాడు బాబాయ్ చనిపోయిన చావు కేసులో? అది అక్కడ అర్థమవట్లేదా? అక్కడ అర్థమవుతుందిగా.
మరి మరి వస్తారంటారు రానంటారు?
అసలు డౌటే లేదు, అసలు రాడండి ఇంకా ఆయన, ఆయన రాడు, అసలు డౌట్ లేదు, రాడు ఇంకా.